మీరు అద్దె ఇంట్లో ఉంటున్నారా లేదా మీ ఇంటిని ఎవరికైనా అద్దెకు ఇచ్చారా? అయితే ఈ విషయం మీరు ఖచ్చితంగా తెలుసుకోవాలి. చాలా మందికి ఒక పెద్ద సందేహం ఉంటుంది. ఒకరు పది, ఇరవై లేదా యాభై సంవత్సరాల పాటు ఒకే ఇంట్లో అద్దెకు ఉంటే ఆ ఇల్లు వాళ్ళ సొంతమవుతుందా? ఈ ప్రశ్నకు సుప్రీం కోర్టు ఒక చారిత్రాత్మక తీర్పుతో ఫుల్ క్లారిటీ ఇచ్చింది. చాలా కాలంగా ఒక ఆస్తిని ఎవరైనా తమ ఆధీనంలో ఉంచుకుంటే కొన్ని ప్రత్యేక పరిస్థితుల్లో ఆ ఆస్తిపై వాళ్లకు హక్కులు వస్తాయి. దీన్ని చట్టపరంగా ప్రతికూల స్వాధీనం అంటే అడ్వర్స్ పొసెషన్ అంటారు. ఈ పాయింట్ ను అడ్డం పెట్టుకుని చాలా మంది అద్దెకు ఉన్న వాళ్ళు మేము ఇన్ని సంవత్సరాలుగా ఇక్కడే ఉంటున్నాం కాబట్టి ఈ ఇల్లు మాకే చెందాలి అని కేసులు వేయడం మనం చూస్తూనే ఉంటాం. కానీ ఈ వాదనకు సుప్రీం కోర్టు తన తీర్పుతో ఒకేసారి చెక్ పెట్టింది. అద్దెకు ఉన్న వ్యక్తి ఎప్పటికీ యజమాని కాలేడు. ఇదే సుప్రీం కోర్టు ఇచ్చిన స్పష్టమైన తీర్పు. కోర్టు ఏం చెప్పిందంటే, అద్దెకు ఉన్న వ్యక్తి కేవలం యజమాని అనుమతితో మాత్రమే ఆ ఇంట్లో నివసిస్తాడు. కాబట్టి ఒక వ్యక్తి ఐదు సంవత్సరాలున్నా యాభై సంవత్సరాలున్నా చివరికి ఆ ఇల్లు దాని అసలైన యజమానిదే. అద్దెకు ఉన్నంత మాత్రాన ఆ ఇంటిపై వాళ్లకు ఎలాంటి ఓనర్షిప్ హక్కులు రావు. ఈ తీర్పుతో ఇంటి యజమానులకు ఒక పెద్ద భరోసా లభించింది. అద్దెకు ఉన్నంత కాలం, అగ్రిమెంట్ ఉన్నంత కాలం మాత్రమే ఆ ఇంట్లో ఉండే హక్కు ఉంటుంది. యజమాని ఎప్పుడు కావాలంటే అప్పుడు చట్టపరంగా తన ఇంటిని తను తిరిగి స్వాధీనం చేసుకోవచ్చు. చూసారా, అద్దె అనేది కేవలం ఒక సౌకర్యం మాత్రమే, అది ఎప్పటికీ యాజమాన్యం కాదు. సుప్రీం కోర్టు ఇచ్చిన ఈ చారిత్రాత్మక తీర్పుపై మీ అభిప్రాయం ఏంటి? ఇది యజమానులకు నిజమైన రక్షణ కల్పిస్తుందని మీరు భావిస్తున్నారా? మీ ఆలోచనలను కింద కామెంట్స్ లో తప్పకుండా పంచుకోండి. ఈ ముఖ్యమైన సమాచారం అందరికీ తెలియాలి కాబట్టి ఈ వీడియోను లైక్ చేసి ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. జై హింద్.